స్మరించినంత మాత్రం చేత సంకటాలు తొలగిపోయి, ఆపదలు తొలగిపోయి, విఘ్నాలు తొలగిపోయి, కార్యసిద్ధి కలిగి దేశం నాలుగు చెరగల నుంచి ప్రతిరోజు కొన్ని వేల మంది వచ్చి స్వామిని దర్శించుకుంటున్నారు. భక్తుల సంఖ్య పెరుగుతోంది. అట్లాగే ఇంతమందిని అనుగ్రహిస్తున్నాను, ఇంతమందిని సంతోషపడుతున్నాను, ఇంతకన్నా నాకేం కావాలని స్వామి పొంగిపోతున్నాడు. అందువల్ల స్వామి యొక్క మూర్తి పెరిగిపోతోంది. ఆయన పెరిగిపోతున్నాడనడానికి ప్రత్యక్ష ప్రమాణం దేవాలయ ప్రాంగణంలో ఉన్నటువంటి వెండి కవచాలు. ఒకప్పుడు వ్యక్తమైనప్పుడు తొడిగిన వెండి కవచం ఇవాళ ఉన్నటువంటి స్వామివారికి చేయించిన వెండి కవచం ముందు పెడితే తాతగారి ముందు కూర్చున్నటువంటి మునిమనవళ్ళ ఉంటుంది. అంటే అంత స్వామి పెరిగిపోతున్నారు ఆనందంతో. ఏమిటి ఆయన ఆనందం అంటే, ఇంతమందిని నేను అనుగ్రహిస్తున్నాను, వీళ్ళు నా పట్ల ఇంత భక్తి ప్రపత్తులతో ఉన్నారు, ఆయన వలన అనుగ్రహాన్ని పొందినటువంటి వారు అంత సంతోషంగా ఉన్నారనడానికి తార్కాణం రోజు రోజుకి పెరిగిపోతున్నటువంటి భక్తుల సంఖ్య.